ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడమే తప్ప సమస్యల పరిష్కారం కావడం లేదన్నారు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ నాయకులు గూడ కనకయ్య. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన అధికారుల తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కారం అవుతాయని జిల్లా వాసులు వ్యయ ప్రయాసలకు వచ్చి కరీంనగర్ వచ్చి ప్రజావాణిలో దరఖాస్తు ఇస్తే అధికారులు తీసుకుంటున్నారే తప్ప పరిష్కరించిన పాపాన పోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలుగునూరులో బస్తీ దవాఖానా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన పాలకులు ఇప్పటి వరకు ఆ ఊసు కూడా ఎత్తడం లేదన్నారు. అలుగునూరులోని మూడు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమవుతున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు. రోజు రోజుకు కరీంనగర్ విస్తరించి అలుగునూరు కరీంనగర్లో కలిసిపోయిందని, ఇప్పుడు అలుగునూరులో పెరిగిన రద్దీకి అనుగుణంగా పబ్లిక్ టాయిలెట్లు ఏర్పాటు చేయాలని కోరారు.
మన మానకొండూరు ఎంఆర్ఓ గారికి పదహారు అప్లికేషన్లు ఇచ్చి మూడు వందల ముప్పై ఆరు సర్వే నెంబరు ప్రభుత్వ భూమి అన్యక్రాంతమవుతుందని మేము గత ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు దరఖాస్తు ఇచ్చినాము. ఆర్డీఓ గారికి ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చినాం. అయినా ఇంతవరకు అక్కడి నుంచి ఎలాంటి స్పందన లేదు. ఒక్కటి వన్. రెండోది, మాది దగ్గరున్న అలుగునూరు రివర్ ఫ్రంట్ కింద మా గోరీలు మా సమాధులన్నీ రివర్ ఫ్రంట్ కింద పోతున్నాయి. పోతుంటే ఎమ్మెల్యే గారు వచ్చి కూడా చూసినారు. దాని కింద అగ్రవర్ణాలు కొన్ని శిఖం భూములను ఆక్రమించుకొని దున్నుకుంటున్నారని వారికి విన్నవించుకొని ఒక దరఖాస్తు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, వీరందరికీ తేదీ మానకొండ తిమ్మాపూర్ ఎంఆర్ఓ గారికి రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి కూడా శిఖం భూములు అన్యక్రాంతం అవుతుంది, అవి సర్వే చేసి మీ ఆధీనంలో ఉంచుకోమని మేము దరఖాస్తు ఇచ్చడం జరిగింది. అయినా ఇంతవరకు వాళ్ళ లోపల ఎలాంటి స్పందన లేదు. రెండు ఇద్దరు ఎంఆర్ఓలు. మూడోది, మీ అందరికీ తెలుసు, పాత్రికేయులకు కూడా తెలుసు, నేను బ్యానర్లు కట్టిన ప్రజావసరాలు స్త్రీల గురించి.